అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రుల పేర్లను తెలుసుకుంటారు. మరియు ఒక స్త్రీ మీ రహస్య శత్రువు మీకు ఇప్పటి వరకు కలిగిన హాని ఆ శత్రు నుంచి అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకుంటారు. అయితే మీకు ఈరోజు స్త్రీ వల్ల హాని కలిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి స్త్రీ వల్ల మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు మెడలో కాలభైరవ రూపం ధరించండి మరియు భైరవాష్టకం పఠించండి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఈరోజు నరఘోష ఉండదు మరియు స్త్రీ వల్ల కూడా ఎటువంటి హాని అనేది కలగకుండా ఉంటుంది. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ఈరోజు ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచడం జరుగుతుంది. బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. ఇంటా బయట ఆనందం అయితే ఉంటుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపటం కారణంగా మెరుగైన ఫలితాలు అందుకుంటారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమించి మంచి ఫలితాలను అందుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఈ రాశి వారు స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు కూడా ఉన్నాయి. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. మరియు ఈరోజు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాలి. ఈరోజు రాశి వారిలో మాత్రం అధికముగా మెరుగైన ఫలితాలు అనేవి సంభవించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విధి యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాలి. దీంతో పాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం మీకు చాలా బాగా ఉపకరిస్తుంది. ఈరోజు సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈరోజు మీరు కృషి యొక్క ఫలితాలను కూడా పొందుతారు. కొత్త ధనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచండి. పనిలో జాగ్రత్త వహించండి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. రంగంలో పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పని జరుగుతుంది. ఈరోజు పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటారు. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా ఉంటాయి. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఈరోజు రాశివారు మాత్రం ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా నిర్వహించాలి. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు మరియు ప్రయాణం నుండి కూడా లాభం పొందగలుగుతారు. మీ గౌరవం మరింత పెరుగుతుంది.
ఈరోజు ఈ రాశి వారి ఉద్యోగంలో మార్పుల గురించి ఆలోచనలు అయితే చేయడం జరుగుతుంది. మరియు ప్రయోజనం కూడా పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు కూడా అందుకుంటారు. ఆ ఆఫర్ల ద్వారా మరి ఈ రోజు ప్రయోజనం చేకూరుతుంది. మంచి వస్తువులు, దుస్తులు కొనుగోలు చేయడం సాధ్యమవుతుంది. ఎవరైనా సరే నూతన వాహనం కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. వారికి ఉన్నటువంటి మనసులో కోరిక తొందరగా నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అన్ని రంగాల వారికి కూడా చేపట్టిన పనులలో విజయం అనేది సిద్ధిస్తుంది. తలపెట్టిన పనులు పూర్తి కావడంతో ఆత్మవిశ్వాసం అయితే పెరుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు, ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. విందు వినోదాల కోసం, విలాసాల కోసం అధిక ధనవ్యయం అనేది చేస్తారు. అయితే కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది. ఈ రోజు రాశివారిలో విశేషమైన ధనయోగం కూడా ఉంది. చాకచక్యంగా వ్యవహరించి కుటుంబ సమస్యలు అయితే పరిష్కరిస్తారు. ప్రత్యర్థులపై కూడా విజయం సాధించగలుగుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. భవిష్యత్తుకు ఉపయోగపడే నిర్ణయాలు కూడా తీసుకోవడం అనేది సాధ్యమవుతుంది. బుద్ధి బలంతో కఠినమైన సమస్యలను సులభంగా పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని అయితే విద్యార్థిని విద్యార్థులు కలిగి ఉంటారు. అనుకూలమైనటువంటి ప్రవర్తనను కొనసాగిస్తారు. ఉన్నతాధికారుల సహకారం కూడా ఉంటుంది. మరియు ఉద్యోగస్తులకు సహోద్యోగుల ఉన్నతాధికారుల సహకారం అయితే చాలా బాగా అందుతుంది. దాంతోపాటు ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రము అనుకోని ఆర్థిక పరమైనటువంటి మరి లాభాల కోసము ఎక్కువగా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. అయితే ఎవరి దగ్గర కూడా ఈరోజు మీరు మీ మనసులోని మాటలను బయట పెట్టేయకండి. ఇంట్లో ఉన్నటువంటి విషయాల గురించి ఈ రోజు మీరు బయట వ్యక్తులతో చర్చించకూడదు. ఇక ఈరోజు ఉద్యో మరి ఉద్యోగంలో ఉన్నటువంటి మరి మార్పుల గురించి ఈ రోజు సాధ్యమైతే ఉంటుంది. స్థానచలనం అనేది ఉండి మరి దైవారాధన అయితే ఈ రోజు మీరు విడవకూడదు. మీకై ఉన్నటువంటి నెగిటివిటీ దూరంగా ఉంచడానికి ఈ రోజు మీరు శివారాధన చేస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. ఈరోజు న్యాయపరమైనటువంటి మీకు సమస్యలైనా ఏదైనా ఉంటే కూడా ఆ సమస్యల్లో కూడా మీకు ఒక వ్యక్తి సహకారం అందడం వలన వాటి నుండి బయటపడగలుగుతారు. మరియు ఈరోజు మరి వృత్తి ఉద్యోగాలలో శ్రమ పెరిగినప్పటికీ మీకు లాభం కూడా పెరుగుతుంది. ఉన్నత స్థానంలో ఈరోజు నిలవాలనుకునేటటువంటి ఆలోచన మీలో పెరిగిపోతూ ఉంటుంది. వృత్తిపరమైన నైపుణ్యాలు వృద్ధి చేసుకోవడంపై దృష్టి సారిస్తే మంచిది. కుటుంబ కలహాల పట్ల చూ మీరు ఈరోజు కుటుంబ కలహాలు రాకుండా చూసుకోవాలి, జాగ్రత్త వహించాలి. మరియు తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకూడదు. కోపాన్ని నియంత్రించుకోవాలి. అధికముగా కోపం రాకుండా చూసుకోవాలి. మృదువుగా మాత్రమే ఈరోజు సంభాషించాలి. లేకపోతే మాత్రం గొడవలు అవుతాయి. ఇంటా బయట కూడా మీరు ప్రేమగా వ్యవహరించాలి. అప్పుడు మాత్రమే మీకు సమస్యలు అనే పరిష్కారం అనేవి అవుతాయి. ఈరోజు గృహంలో మీకు చాలా బాగా మే సంతోషకరమైన వాతావరణం అయితే ఉంటుంది. మెరుగైన ప్రయోజనాలు కూడా కలగబోతున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలు సైతం పరిష్కారం అయిపోతాయి. మరియు ఈ రోజు తల్లిదండ్రుల యొక్క సత్సంబంధాలు కూడా కొనసాగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా అయితే మరి ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. అయితే అనారోగ్య సమస్యల్లో ఎలర్జీ మరి దగ్గు, జలుబు వంటి సమస్యలు బాగా వేధించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆహారం పట్ల తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
సంఘంలో పరపతి పెరుగుతుంది. వాయిదా వేయలేని కొన్ని ముఖ్యమైన ఖర్చులు అయితే ఉండవచ్చు. ఈ రోజు విదేశీ పెట్టుబడుల నుంచి ధన ప్రవాహం అనేది ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా లాభదాయకంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త ఒప్పందాలు చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈరోజు నెగిటివ్ ఆలోచనలు ఉన్నటువంటి వారిని దూరంగా ఉంచండి. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరము. ఆ ప్రాజెక్టుల కారణంగా మీకు చాలా లాభం కూడా చేకూరే అవకాశం కనిపిస్తున్నది. ఈరోజు దైవబలం మిమ్మల్ని రక్షిస్తుంది. అన్ని సమస్యల నుంచి మీరు గట్టెక్కగలుగుతారు. మరియు ఈరోజు ఈ రాశి వారిలో మాత్రము ఎక్కువగా చూసినట్లయితే గనక మరి ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. ఈ రోజు సంబంధాల్లో సామరస్యం అనేది ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. ఇక మీరు తోటి వారి సహకారం అందుకోవడం సాధ్యమవుతుంది. మరియు అవగాహనతోటి ముందుకు నడిచే నడిచే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. లక్ష్యం మీద శ్రద్ధ చూపడం వలన మీకు మేలు కలుగుతుంది. కుటుంబ సభ్యులతోటి మంచి ప్రవర్తన అనేది కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. భార్య భర్తల మధ్య రాత్రి మంచి సమయం గడపగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అంద అందుకుంటారు. వ్యవస్థను బట్టి పనులను చేయడం అనేది జరుగుతుంది. తొందరపాటు వల్ల నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. మరియు ఈ రోజు రాశివార్లు మాత్రమే ఏదైనా సరే మరి కొత్త ఇల్లు లేదా భవనము కొనాలన్న ఆలోచన అది అని గనక ఉన్నట్లయితే మరి తొందరగానే నెరవేరే అవకాశం అయితే కనిపిస్తున్నది. భవిష్యత్తుకు సంబంధించిన కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం సాధ్యమవుతుంది. ఈ రోజు విదేశాలలో పనిచేయాలని కలలు కనే వారి ఎదురుచూపులకు ముగింపు పలికే తరుణం వచ్చేసింది. త్వరలో విదేశీయానానికి సంబంధించిన శుభవార్తలు అయితే వింటారు. సంపద క్రమంగా పెరుగుతుంది. ప్రయాణాలైతే అనుకూలిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఈ రోజు రాశులలో మరి బాధ్యతలు చక్కగా నెరవేర్చగల సామర్థ్యం వచ్చేస్తుంది. ప్రశంసలు కూడా అందుకోవడం సాధ్యమవుతుంది. ఆర్థికంగా శుభ ఫలితాలే ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతులు ఉండొచ్చు. మరియు ఈ రోజు ఈ రాశివారి కోపాన్ని అయితే అదుపులో పెట్టుకోవాలి. కుటుంబ సభ్యులతోటి సహనంతో ఉంటే మాత్రమే బంధాలు బలపడతాయి. ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయాణాలు వాయిదా వేస్తే మరి గర్భిణీ స్త్రీలకైతే మంచిది. ఈ రోజు ఎక్కువగా మీరు ఎక్కువగా మీరు మన మానసిక ఆవేదన పెరగకుండా చూసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఈ రోజు మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. దుర్గస్తుతి పారాయణం ఉత్తమంగా ఉంటుంది. ఇక ఈ రోజు ఆర్థిక వ్యవహారాల్లో కూడా లాభం చేకూరే అవకాశం కూడా కనిపిస్తుంది. గోసేవ చేయడం వల్ల ఆర్థిక పరంగా చాలా బాగా లాభం అనేది విపరీతంగా పెరుగుతుంది. మరి శుభ ఫలితాలే కలుగుతాయి. ఈరోజు మంచి రోజుగా ఉంటుంది. లక్కీ సంఖ్య ముప్పై ఆరు, లక్కీ కలర్ మరి వైలెట్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.